Friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా వీడియోస్ కన్నా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే మేము వచ్చేసి మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి 1:30కి అయితే బయలుదేరుతున్నాము. ఈ ఎండ టైంలో మిట్ట మధ్యాహ్నం టైంలో అయితే మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము మూవీకి వెళ్ళాలి అని. ఇంకేంటంటే మనకి దగ్గరలో అంటే మన తెలుగు సినిమాలు ఏమీ లేకపోవటం ఇప్పుడైతే మేము సినిమాకి అయితే వెళ్తున్నాం అనమాట.
ఇప్పుడైతే
ఏ సినిమాకి ఏంటి అనేది వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. ఇంకా ఇక్కడైతే మనం ఎప్పుడు అంటే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం అనమాట phoenix mall అని. మనకి chennaiలో ఏంటి అంటే ఎక్కువ ఎవరైనా వస్తే మాత్రం దీన్ని విజిట్ చేయకుండా ఎవరు కూడా వెళ్ళరు. అంత పెద్ద mall అన్నమాట. తిరుగుతూ ఉంటే అసలు ఎటు నుంచి ఎటు వెళ్తామో తెలియదండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, అసలు ఎండ ఆ రోజు కొంచెం పర్లేదు అనుకుంటా. మేము బయలుదేరటం వల్లేనేమో కొంచెం చల్లగా అయితే అనిపించింది. అంటే మాకేంటంటే అప్పుడప్పుడు మాకు chennaiలో ఎప్పుడు వర్షం పడుతుంది ఏంటి అనేది కూడా చెప్పలేమండి. సడన్గా వర్షం పడుతుంది, సడన్గా ఎండ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఇంకా మనకేంటంటే ఊర్లలో ఉంటే ఎండ కొంచెం తెలుస్తుంది. ఇంకా మాకు ఇక్కడ ఉంటే ఏంటంటే లోపలే ఉంటాం కాబట్టి ఇంకా ఏదన్నా ఇలా బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే ఎండ అయితే తెలుస్తుంది. ఇదైతే ఈ shopping mall అయితే గుర్తుపట్టి ఇది వచ్చేసి మనం ఎప్పుడు వెళ్తూ ఉంటాం కదా జయచంద్రన్ shopping mall అదే అనమాట. అది వచ్చేసి పల్లికర్నైలో అయితే ఉంటుందండి.
పల్లికర్
పల్లికర్నై నుంచి మనకి ఇది ఒక 40 minutes time అయితే పడుతుంది అనమాట. velachery దాటిన తర్వాత తారామణి అంటే వచ్చేసి చెప్తాను చూడండి, మీకు కూడా ఐడియా అయితే ఉంటుంది. మనకేంటంటే టీ నగర్ వెళ్ళే దారిలో అయితే ఉంటుందన్నమాట. మనకి ఇది వచ్చేసి పల్లికర్నై అయితే దాటేసాము. ఇది వచ్చేసి మనం పల్లికర్నై దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి బ్రాండెడ్ shopping mall అనమాట. మనకేంటంటే ఇంకా ఇదంతా కూడా velachery. velachery ఏంటి అంటే అన్నీ కూడా చూసారా, అటు సైడ్ అన్నీ కూడా కంపెనీస్ అయితే ఉంటాయన్నమాట. మీకు లాస్ట్ టైం మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో అని చెప్పి ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళది అని. అటు సైడు కనిపించేవన్నీ కూడా వాళ్ళ ఆఫీస్ అన్నమాట. అదంతా కూడా చెరువు అండి. ఇంకా మనకేంటంటే ఈ velachery అంతా కూడా మాకు డిసెంబర్ నవంబర్లో వర్షాలు పడతాయి కదా, ఇంకా ఇదంతా అయితే ఎక్కువ వాటర్ అయిపోయి ఫ్లోటింగ్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ velachery సైడ్ ఉండే వాళ్ళందరూ కూడా అసలు డిసెంబర్ నెల వచ్చింది అంటే కొంచెం భయపడతారనమాట. ఎందుకంటే మాకు డిసెంబర్ నవంబర్ మంత్ వచ్చింది అంటే ఎక్కువ వర్షాలు పడి అప్పుడు మాకేంటంటే కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుందండి.
ఈ ఏరియా అంతా కూడా ఫ్లోటింగ్ ఎక్కువ ఉండటం వలన వాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఇళ్లలో కూడా వాటర్ అయితే వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి చెన్నై shopping mall అనమాట. వేల్చేరిలోకి అయితే ఎంటర్ అయిపోయాము. మనం లాస్ట్ టైం కూడా ఎప్పుడూ కూడా ఇక్కడికి పీవీఆర్ షాపింగ్ మాల్కి అయితే వస్తూ ఉంటాం అనమాట. మీకు ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా చూపించాను, ఇదే అనమాట పీవీఆర్ shopping mall. అక్కడ ఏంటంటే కొంచెం వీడియో అనేది బ్లర్ అయ్యింది. ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా velachery అండి. రింగ్ రోడ్ అనమాట, రింగ్ రోడ్ టైప్ అయితే ఉంటుంది. మనం ఇటు స్ట్రైట్గా వెళ్తే తారామణి సైడ్ అయితే వెళ్తాము. ఇంకా మనకి ఏంటంటే అటు సైడ్ వచ్చేసి తారామణి దాటిన తర్వాత మనకి సెంట్రల్ అవన్నీ అయితే వెళ్తాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఒక రూట్ నుంచి వెళ్ళే వాళ్ళమి. ఇంకా ఈసారి మీకు ఈ రూట్ కూడా చూపించినట్టు ఉంటుంది. అసలు ఈ రూట్ నుంచి వెళ్తుంటే మాకైతే అసలు నేను రియల్ వాయిసే పెట్టాల్సింది, అంత ప్రశాంతంగా అయితే ఉందన్నమాట రోడ్లో వెళ్తుంటే. చూసారా, మేము ఎప్పుడు కూడా వేరే సైడ్ నుంచి అయితే వెళ్తాము. అటు సైడ్ జిఆర్టీ అయితే ఉంటుంది. ఇంకా జిఆర్టీ ఏదైనా shopping mall చేయాలి అనుకుంటే అటు సైడ్ వెళ్ళి వెళ్తామన్నమాట. ఇంక ఈసారి కొంచెం ఇటు కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి, కొంచెం గ్యాస్ వర్క్ కూడా ఉంది అని చెప్పేసి ఈ రోడ్లో అయితే వచ్చామన్నమాట. ఇంకా మా హస్బెండ్కి కొంచెం గ్యాస్ దగ్గర కొంచెం పని ఉంటే తనైతే చూసుకుంటున్నారు. ఇంకా మేమైతే ఇంకా చిన్న వీడియో లాగా తీసుకుంటా ఒక రీల్ అయితే చేశాను అనమాట. ఆ రీల్ కూడా పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే ఎండ ఎక్కువగా ఉండటం వలన ఎప్పుడూ కూడా బైక్ మీద స్పెట్స్ అయ్యి అంటే ఏదన్నా కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా అని చెప్పేసి స్పెట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఏదో అలా అయితే పెట్టుకున్నాను. ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఏదో గుడి అన్నమాట, అలంకరణ అది చేసి రెడీగా అయితే ఉందండి. ఇక్కడైతే చూసారు కదా, మనకేంటంటే velachery నుంచి లోపలికి ఇక్కడ వచ్చేసి మనకి గురునానక్ కాలేజ్ అని అయితే ఉంటుందన్నమాట. ఇంకా మాకేంటంటే ఎప్పుడు కూడా ఎక్కువ శాతం బస్సులో అయితే వస్తాం. ఎందుకంటే మనకి ఇక్కడ పార్కింగ్ వచ్చేసి ఎక్కువ ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే చూసారా, అద్దాల మేడలాగా ఏందో మొత్తము కూడా ఇలా అయితే ఉందండి. అది వచ్చేసి shopping mall అనమాట. మనం ఏంటంటే ఇటు సైడ్ మనకి లెఫ్ట్ లో కనిపిస్తుంది కదా, మేము ఎప్పుడు కూడా ఆ రూట్ నుంచి అయితే వస్తాము. ఇంకా మనకి ఏంటంటే velachery నుంచి ఒక బైక్ మీద అయితే ఒక మ్యాక్సిమం 5 minutes అయితే టైం అయితే పడుతుంది. మీకు లాస్ట్ టైం ఇంతకుముందు కొన్ని బ్లాగ్స్లో అయితే పోస్ట్ చేశానండి. ఇది వచ్చేసి మీకు అటు సైడ్ చూపిస్తున్నాను కదా, అదంతా కూడా phoenix mall అనమాట. ఆ మాల్లోకి వెళ్ళిన తర్వాత అసలు మనము ఏ టైంకి వస్తాము, టైం ఎంత అయింది ఏంటి అనేది కూడా తెలియదు అనమాట. ఇంకా ఇలా అయితే ఉంటుంది, అంతా కూడా చూపిస్తున్నాను చూడండి. మనకేంటంటే ఆ మాల్లోకి వెళ్ళిన తర్వాత ఎటు నుంచి ఎటు వస్తున్నాము, ఎంత టైం తిరుగుతున్నాము ఏంటి అనేది కూడా అర్థం కాదండి. అసలు మనకి ఒక్క రోజు అంతా కూడా ఫుల్గా తిరిగినా కూడా టైం సరిపోదన్నమాట. మేము ఎప్పుడు కూడా వెళ్తూ ఉంటాం, ఈ మాల్కి అయితే వెళ్తూ ఉంటాము. కాకపోతే మేము ఎక్కువ వీడియోస్ అన్నీ కూడా అయ్యే అవుతాయి కదా అని చెప్పేసి పోస్ట్ చేయను అనమాట. ఇంకా ఇదైతే చాలా పెద్దదండి. మనకేంటంటే chennai వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని అయితే కంపల్సరీగా విజిట్ చేయాలి, చేస్తారు కూడా, అంత బాగుంటుందన్నమాట. మనకి సినిమా హాల్ అనే కాదు, అన్నీ కూడా ఉంటాయి. మనకు వచ్చేసి రిలయన్స్ మార్ట్ అని అన్నీ కూడా ఉంటాయి. ఇంక ఇక్కడైతే ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుంది. మా హస్బెండ్ వాళ్ళు బైక్ పెట్టడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా పిల్లలు కూడా తనతో పాటు లోపల నుంచే వస్తాను అని చెప్పేసి వెళ్ళారు. నేనైతే ఇంకా ఎంట్రన్స్లో మీకు ఇలా అయితే లుకింగ్ అయితే చూపిస్తున్నాను అనమాట. చూసారా, అసలు లోపలికి వెళ్ళగానే కళ్ళు అసలు మిలుక్కు మిలుక్కు అంటాయి అనమాట. అంత లైట్ ఫోకసింగ్ ఇవన్నీ కూడా ఎంత బాగుంటాయండి. మీకు నేను ఇది ఒక షార్ట్ కూడా పెట్టాను. చాలామంది హైదరాబాద్లో mall అని చెప్పి పోస్ట్ అంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేశారు. ఎందుకంటే మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు మేము ఎక్కువ ఎటు అయితే వెళ్ళలేదండి. హైదరాబాద్లో వెళ్ళిన తర్వాత 4 days 1 week అయితే ఉన్నాము. కొన్ని పనులు అయితే చేసుకొని మేము మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. ఎక్కడ కూడా షాపింగ్స్ చేయలేదు, ఏ మాల్స్కి కూడా వెళ్ళలేదు. ఇంకా ఏంటంటే హైదరాబాద్ వెళ్ళినప్పుడు మనం అన్నీ తిరగాలి అంటే ఎక్కువ అంటే మా హస్బెండ్కి ఆఫీస్ ఉండటం వలన మాకైతే కుదరలేదన్నమాట. మేము ఎక్కడ కూడా షాపింగ్ ఏమీ చేయలేదు. ఇంకా ఇక్కడైతే మాల్లో ఏంటంటే ఒక తెలుగు పాపని అంటే ఇక్కడ నెంబర్స్ ఇవన్నీ కూడా తమిళ్లో అయితే చెప్పిస్తున్నారనమాట. నేను కింద నుంచి వచ్చినట్టయితే కొంచెం క్లారిటీగా వీడియో అయితే తీసేదాన్ని. పిల్లలకి ఏంటంటే బోరింగ్ లేకుండా మనకి ఇలా ప్రతి ఒక్క మాల్లో కూడా ఉంటాయి. ఇంకా లుకింగ్ అయితే చూసారు కదా, mall అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. అసలు చెప్పాను కదండి, ఏ సైడ్ నుంచి మనం ఇటు సైడ్ వెళ్ళామనుకోండి ఎప్పుడు ఎటు నుంచి ఎటు తిరిగి వస్తామో చెప్పలేమన్నమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే పైన మేము వచ్చేసి మూవీకి అయితే వచ్చాము. ఏ మూవీకి వచ్చాము ఏంటి అనేది చెప్తాను. ఇక్కడైతే ఇంకా mall అంతా చూస్తున్నారు కదా, అసలు జనం కూడా అంత బాగుంటారనమాట. అసలు మేము ఒకసారి అక్క వాళ్ళు వచ్చినప్పుడు అలానే తప్పిపోయాము. ఇక్కడైతే పిల్లలకి ఏంటంటే కొంచెం బోరింగ్ అలా ఏం లేకుండా చిన్నపిల్లలు ఉంటే ఇలా ట్రైను ఇలా అయితే కొంచెం ఎక్కిస్తూ ఉంటారనమాట. పిల్లలకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడైతే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి రిలయన్స్ మార్ట్ అయితే ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే ఇంకా ఇక్కడ వచ్చేసి వచ్చారనమాట. కింద పార్కింగ్ అయితే బైక్ పార్కింగ్ చేసేసి మా హస్బెండ్ వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా లుకింగ్ అయితే చూసేయండి. మా పిల్లలు అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకా షాపింగ్ చేద్దామని అంటారు. ఎందుకంటే మాకు ఎంట్రన్స్లో సినిమా హాల్కి ముందు వచ్చేసి బొమ్మలు అయితే ఉంటాయన్నమాట. మా చిన్న బాబు బొమ్మల దగ్గరికి వెళ్ళాలని గొడవ చేస్తున్నాడు. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, సినిమా హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. మ్యాక్సిమం మేము అసలు సినిమా చూడటానికి వెళ్తున్నామనే అనుకున్నాము.
కాకపోతే అన్నీ కూడా టికెట్లు అన్నీ కూడా మనకు వచ్చేసి అంటే అంతా అయిపోయింది. టికెట్లు అన్నీ చూసేశారు, పిల్లల్ని అలౌ చేయొచ్చు అన్నారు. మేమైతే సినిమా హాల్కి అయితే వెళ్ళాము. సినిమా హాల్కి వెళ్ళి కొంచెం సేపు వెయిట్ చేసామన్నమాట. సినిమాకి ఏంటంటే మేము ఎప్పుడూ కూడా కొంచెం ఒక్కోసారి లేట్ అవుతుంది. ఇంకేంటంటే మాకు మధ్యాహ్నం టైం బయలుదేరాము కాబట్టి ట్రాఫిక్ ఏం లేదు, కొంచెం త్వరగానే రీచ్ అయ్యాము. ఇంకా ఇక్కడైతే మా చిన్నబాబు ఈ స్టోన్స్ ఇవన్నీ కనిపించడం వల్ల మా చిన్నబాబు వీడియో తీయమంటే ఏదో ఒక చిన్న క్లిప్పింగ్ లాగా అయితే తీసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఏ సినిమాకి వెళ్ళామో చెప్తాను చూడండి. హిట్ 3 సినిమాకి అయితే వెళ్ళామండి. ఇంకా మేమైతే సినిమా టికెట్ బుక్ చేసేటప్పుడు మా హస్బెండ్ చూసుకోలేదన్నమాట. పిల్లలకి ఎలా ఉందేమో అని అనుకొని టికెట్ అయితే బుక్ చేసేసారు. ఇంకా మేమేం చేసామంటే సరే సినిమా హాల్కి వెళ్దాము, పిల్లల్ని ఎలా ఉంటే చూద్దాము, లేకపోతే నేను పిల్లల్ని తీసుకొని కింద అదంతా కూడా నేను shopping mall అంతా కూడా చూపిస్తాను అని చెప్పేసి సినిమా హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. అక్కడ ఏంటంటే మాకు టికెట్స్ వచ్చేసి అంతా కూడా చెకింగ్ అంతా అయిపోయింది. ఆల్మోస్ట్ మేము సినిమాలోకి ఎంటర్ అయిపోయాము, మేము సినిమా చూస్తున్నామని మేమైతే ఎక్స్పెక్ట్ చేసేసి చాలాసేపు ఒక 15 మినిట్స్ అయితే కూర్చున్నాం అనమాట. ఇలా కొన్ని రీల్స్ తీసుకున్నాము, అన్నీ తీసుకున్నాము. ఇంకా మా చిన్నబాబు వచ్చేసి పాప్కార్న్ పాప్కార్న్ అని గొడవ చేస్తుంటే పాప్కార్న్ అయితే
పాప్కార్న్ అయితే తీసుకున్నాం అనమాట. పాప్కార్న్ తీసుకొని పాప్కార్న్ తీసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ కూడా కూర్చున్నామండి.
ఇంకా మా పిల్లలకైతే అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పామన్నమాట, ఇలా హిట్ 3 సినిమా మనకి లోపలికి ఎలా ఉంటుందో లేదో తెలియదు, చూద్దాము అని చెప్పేసి చెప్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా చిన్నబాబు ఎలా లేకపోతే ఎలాగా అన్నట్టు ఫేస్ అయితే పెట్టాడనమాట. ఇంకా ఇక్కడైతే అసలు ఆల్మోస్ట్ సినిమాలోకి ఎంటర్ అయిపోయామనుకున్నాము. సినిమా హాల్లో పాప్కార్న్ పట్టుకొని లోపలికి వెళ్తున్నాము. ఇంకా ఏంటంటే గేట్లో ఆపేశారనమాట. మేమేంటంటే అందరూ ఎక్కువ క్లౌడ్ ఉండటం వలన ఫ్రంట్లోనే ఉండటం వలన ఆయన చూసేసి పిల్లల్ని అయితే ఆపేశారు. ఇంకా పిల్లల్ని తీసుకొని నేను అక్కడే ఒక 1 అవర్ అయితే ఉన్నాను. మా హస్బెండ్ని సినిమా చూడటానికి అయితే పంపించామన్నమాట. ఇంకో సినిమాకి అలౌ చేస్తామన్నారు, కానీ ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేక సరే ఏం కాదులే టికెట్ పోతే పోయింది అని చెప్పేసి పిల్లల్ని పాప్కార్న్ అయిపోయేంత వరకు ఒక 1 అవర్ అయితే సినిమా హాల్ దగ్గరే ఉన్నాము. పాప్కార్న్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల్ని తీసుకొని mall మొత్తం చూపించడానికి అయితే తీసుకెళ్ళాను అనమాట. ఒక్క నిమిషం అయితే ఈవినింగ్ ఇంకా ఐమాక్స్కి అయితే వెళ్ళాం కదా, అందుకని క్లిప్ అయితే తీశాను. ఇంకా mall మొత్తము తిరిగి చెప్పాను కదండి ఎటు నుంచి ఎటు వస్తామో తెలియదు అని. ఇంకా మా హస్బెండ్ అయిపోయేలోపు మేము కొంచెం షాపింగ్ అయితే చేసామన్నమాట. ఏం షాపింగ్ చేశాను ఏంటి అనేది వీడియో అయితే మిస్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి మేము May 3 video అండి. ఈ వీడియో అనేది చాలా లేట్ అయిపోయింది పోస్ట్ చేయటం. May 3 అయితే మేము సినిమాకి అయితే వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి మ్యారేజ్ ఉండటం వల్ల కొంచెం షాపింగ్ అయితే చేసామన్నమాట. అది ఏంటి అనేది వీడియో అయితే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఈ వ్లాగ్ మీ అందరికి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేము ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ రోజు 9:30 అయితే అయిపోయింది అనమాట. మీ అందరికీ వీడియో నచ్చింది, ఎంతమంది హిట్ 3 సినిమా చూసారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నాను. అంటే care, bye, thank you for watching.